ఒకరోజు మీరు స్టేజ్ మీద నిలబడి ఉన్నారు, మీ పేరు పిలిచారు, and the winner is you. అందరూ లేచి చప్పట్లు కొడుతున్నారు. కొన్ని క్షణాలు మీ కళ్ళలో నీళ్లు, ఎందుకంటే మీరు అంతగా ఎదిగారని కూడా మీకు తెలియదు. ఆ అవార్డు ఎప్పటి నుంచి మీరు ఎదురు చూస్తున్నారో తెలుసా? మనిషికి కావాల్సింది రెండు గొప్ప అవసరాలు. ఒకటి ప్రేమ, రెండు గుర్తింపు. చప్పట్ల కోసం కాదు, మనం విలువలను గుర్తించే వాళ్ళ కోసం మనసు వెతుకుతుంది. మనం ఏం చేస్తున్నామో కంటే ఎవరైనా గుర్తించినప్పుడు మనం ఎవరివో గుర్తొస్తుంది. మీ జీవితంలో చివరిసారి ఎప్పుడు మీరు చప్పట్లు సంపాదించారు? కింద కామెంట్ సెక్షన్లో రాయండి. మన మెదడులో రివార్డ్ సెంటర్ ఒకటి ఉంటుంది. ఎవరో మనసును అప్రిషియేట్ చేస్తే డొపమైన్ విడుదలవుతుంది లోపల. మనలో పర్పస్, మోటివేషన్, కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. గుర్తించడం అనేది మన మైండ్కి ఒక పెట్రోల్ లాంటిది. మనం పెరుగుతున్న కొద్దీ మనకు చప్పట్లు తగ్గిపోతాయి. చిన్నప్పుడు ప్రతి చిన్న పనికి మనకు ప్రశంస అనేది వస్తుంది, అవును. కానీ పెద్ద ఎదిగాక చేసిన దానికి ప్రశంస తగ్గిపోతుంది, అక్కడే తడబాటుకు గురవుతుంది. జాబ్ లోనేమో hard work okay, house wife మొత్తం ఇల్లు మొత్తం నడిపిన జీరో అప్రిసియేషన్. స్టూడెంట్స్ మేకర్స్ లో మార్క్స్ ఏమో స్లోగా వస్తుంటాయి, ఓన్లీ బ్లేమ్స్ మాత్రం వస్తుంటాయండి. బిజినెస్ పీపుల్స్ సక్సెస్ కనబడే వరకు అంత నెగిటివ్, మన విలువలను ఎవరో గుర్తించాలి అని ఎదురు చూస్తూ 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 ఏళ్ల తరబడి మనల్ని మనమే మర్చిపోతాం. మరి నిజంగా మన విలువ ఎవరికి తెలుసు? మనకు మాత్రమే తెలుసు అండి. ఇవాళ మనం ఒక అవార్డు ఇవ్వబోతున్నాం, కానీ ఇతరులు కాదు. Take pen and paper, ఒక చిన్న ఎక్సర్సైజ్ చేద్దాం. పెన్ను ఒక పేపర్ తీసుకోండి. మీరు గత వన్ ఇయర్ లేదంటే మీరు గత వన్ ఇయర్ లో టెన్ అచీవ్మెంట్స్ అండి, అంటే పది టెన్ అచీవ్మెంట్స్ రాయండి. అవి చిన్నవైనా సరే స్ట్రెస్ హ్యాండిల్ చేశారు, ఫ్యామిలీకి సపోర్ట్ ఇచ్చారు, చదువు జాబు కొనసాగిస్తున్నారు, బాధలలో కూడా కష్టాల్లో కూడా నిలబడ్డారు, ఇది కూడా అచీవ్మెంటే. ఓకే, మీరు గెలుచుకున్నటువంటి అవార్డు పేరు పెట్టండి, ఒక ఒక పేరు పెట్టుకోండి దాన్ని. Best fighter of the year award. మీకు మీరే చప్పట్లు కొట్టుకోండి. నేను నాకు నేను గౌరవిస్తున్నాను, నా మనసు ఇప్పుడే హీల్ అవుతుంది. మీ గౌరవం ఇతరుల గౌరవాన్ని ఆకర్షిస్తుంది. రాబోయే రోజుల్లో మీరు పొందుతున్న ప్రతి సక్సెస్ కూడా ఒక పెద్ద స్టేజ్కు తీసుకువెళ్తుంది. మీరు నేడు కూడా, మీరు నేడు మీకు ఇచ్చిన అవార్డు, మీరు నేడు మీకు ఇచ్చిన అవార్డు భవిష్యత్తులో నిజంగా మీకు దక్కడం ఖాయం. కానీ ఎప్పుడు అప్రిసియేషన్స్ లేకపోతే, నెగిటివ్గా ఆలోచిస్తుంటే మన విలువను ఎలా కాపాడుకోవాలి, మైండ్ని ఎలా రక్షించుకోవాలి, ఈ యొక్క బ్యూటిఫుల్, ఈ యొక్క అద్భుతమైన రహస్యాన్ని తెలుసుకోవాలంటే నేను thirty days mind mastery implementation challenge అనేది నేను ప్రీమియం మెంబర్షిప్ లో నిర్వహిస్తున్నాను. సో మీరు ఇంట్రెస్ట్గా ఉన్నట్లయితే మీ లైఫ్ ఈ యొక్క నెగిటివ్ థాట్స్ నుంచి, మీ యొక్క మైండ్ రీప్రోగ్రామ్ నుంచి రీప్రోగ్రామ్ చేసి అప్రిసియేషన్ చేసుకోవాలంటే, మీ విలువలు మీరు కాపాడుకోవాలంటే, మీ గోల్స్ మీరు పెట్టుకోవాలంటే కింద ఈ థర్టీ డే ఛాలెంజ్ అనేది ఉంటుంది. అది ప్రీమియం మెంబర్షిప్ ఉంటుందండి. అది అది యాక్చువల్లీ ప్రైస్ చూసినట్లయితే nine thousand nine hundred and rupees, but కాకపోతే నేను తక్కువలో ఇద్దామనే ఉద్దేశంతో వన్ త్రిబుల్ నైన్ ఇవ్వడం జరుగుతుంది. అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. ఇది తక్కువ మందికి మాత్రమే. ఎవరైతే కింద ఉండేటువంటి లింక్ని క్లిక్ చేసి పేమెంట్ చేస్తారో మీరు డైరెక్ట్గా విఐపి వాట్సాప్ గ్రూప్లో రావడం జరుగుతుంది. అక్కడ థర్టీ డేస్ ఛాలెంజ్ సంబంధించినటువంటి ఏదైతే లైవ్ సెషన్స్ జూమ్ లింక్ అనేది మీకు అక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. గ్రూప్ ఆఫ్ పీపుల్స్ ఉంటారండి అక్కడ. ఏదైతే మనం మానసికపరమైన సమస్యల నుంచి బాధపడుతున్నామో, ఇబ్బంది పడుతున్నామో, అలాంటి సమస్యలతో కూడినటువంటి వాళ్ళు ఎలా దాని నుంచి ఓవర్కమ్ అయ్యారు ఈ యొక్క థర్టీ డేస్ ఛాలెంజ్ ద్వారా మీరు తెలుసుకోబోతున్నారు. సో ఈ కింద లింక్ని క్లిక్ చేయండి. అదేవిధంగా నెక్స్ట్ డేలో మోస్ట్ ఆఫ్ the important వీడియోలో ఈ థర్టీ డేస్ ఛాలెంజ్ అనేది కూడా కొంచెం నేను బ్రీఫ్గా వివరిస్తాను. ఎవరైనా నా ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్, అదేవిధంగా ఫాలో చేయండి, లైక్ చేయండి. మీ స్నేహితులకి, మీ బంధువులకి ఇది ఈ యొక్క వీడియో ఉపయోగపడుతుంది అనుకున్నట్లయితే కూడా షేర్ చేయండి. Thank you, bye, see you.